रिमझिम रिमझिम रमजान, Ongole में सबसे सस्ता दुकान, आपका मन पसंद अंबिका फैशन मॉल में रमजान के लिए ताजा माल, हर फ्लोर में ऑफर्स पे ऑफर्स, सस्ते में खरीदो, दिल खुश ईद। ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కొనుగోలుపై ఏడు వందల ఎనభై ఆరు రూపాయల Ramzan special triple R white kurta pyjama free. ఐదు రేయాన్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, stylish Alia cut three piece churidar తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ట్రెండీ గరారా షరారా కలెక్షన్స్ పై up to thirty one percent discount. Ramzan special Naira cut తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, party wear crop tops, bridal half saris, long frocks pi up to thirty one percent off. Three branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది, men's cotton pants one plus one పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, one plus one youth stylish ankle jeans పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు క్యాజువల్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, one plus one rare rabbit print shirts పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, మూడు బాయ్స్ జీన్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు బాయ్స్ బీచ్ ప్రింట్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, boys suits, sherwanis, Modi coats pi up to thirty one percent discount. Girls short frocks తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు గర్ల్స్ వెస్ట్రన్ టాప్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, గర్ల్స్ గరారా షరారా collections pi up to thirty one percent discount. Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.
మంత్రిగా, ఎమ్మెల్యేగా balineni శ్రీనివాసరెడ్డి Ongole శివారు కాలనీలలో చేసిన అభివృద్ధిని చూసి, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలు నచ్చి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని వైసీపీ యువ నాయకుడు balineni ప్రణీత్ రెడ్డి అన్నారు. Ongole నగరంలోని మూడో డివిజన్కి చెందిన బూత్ కన్వీనర్ కారాని సీను, మిత్రులు ప్రసాద్, అంజీ, రమేష్, శంకర్, బీదా సీను మరియు వారి బంధువులు సుమారు యాభై మంది లాయర్పేటలోని balineni నివాసంలో వైసీపీలో చేరారు. యువనాయకుడు ప్రణీత్ రెడ్డి వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానం పలికారు. ప్రస్తుత చేరికల పరిస్థితి చూస్తుంటే శివారు కాలనీలలో తెలుగుదేశం పార్టీలో ఎవరూ ఉండరని, చేసిన అభివృద్ధి, ఇచ్చిన సంక్షేమ పథకాలను చూసి ప్రతి ఒక్కరూ వైసీపీలో చేరుతున్నారని ప్రణీత్ రెడ్డి అన్నారు. మా కోసం మీరు ఒక నెల కష్టపడి పనిచేస్తే మీకోసం ఐదేళ్లు అండగా ఉంటామని ప్రణీత్ రెడ్డి హామీ ఇచ్చారు. కార్యక్రమంలో మూడో డివిజన్ కార్పొరేటర్ గండు ధనలక్ష్మి, డివిజన్ అధ్యక్షుడు జాఫర్ మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రజల గుండె చప్పుడై పనిచేసే నాయకుడై, జగనన్నకు అడుగు జాడలో నడిచేటి సైనికుడై, అదిగో అదిగో వస్తున్నాడు balineni వాసన్న, చిరునవ్వే ఆయుధమై సమరానికి సాయుధమై మడమ తిప్పని వీరుడు, రాజకీయ రణధీరుడు, ప్రజల పక్షమై ఉంటాడు, అహర్నిశలు పని చేస్తాడు. రవితేజం రణశౌర్యం balineni వాసన్న, జగనన్నకు సారథిగా మనకేమో వారధిగా. చీకటి బతుకుల్లో వేకువ వెలుగులకై, పేదల గుండెల్లో ఆశలు నింపుటకై, జనగలమే తన బలమై, జనహితమే తన మతమై, ప్రభవించిన సంభవమై, ప్రజా సంకల్పమై.
ఓ balineni వాసన్న, ఓ balineni వాసన్న.
ఈరోజు మూడో డివిజన్లో డివిజన్ ప్రెసిడెంట్ జాఫర్ గారు అట్లాగే కార్పొరేటర్ మధు ఆధ్వర్యంలో తలకాయల సీన్ అంటారు, ఇంకా కారంగి సీను. పార్టీ tdp పార్టీ పుట్టినప్పటి నుంచి అదే పార్టీకి ఓటేసిన వాళ్ళు. నేను ముందే చెప్తా ఉన్నాను, ఈ మాస్ ఏరియాస్లో వన్ సైడ్ అయిపోయింది ఎలక్షన్ అని. తెలుగుదేశం పార్టీ నాయకులు నచ్చక, వాళ్ళు ప్రవర్తన నచ్చక, అట్లాగే వై జగన్ గారు సంక్షేమ పథకాలు నచ్చి, మా పనితీరు నచ్చి చేరారు. వాళ్ళు బాగా చూసుకుంటానని ఈ సభ ఈ మాటిస్తున్నాను. వాళ్ళకి ఏ ఏ ఇష్యూ వచ్చినా మేము అందుబాటులో ఉంటాము. అట్లాగే నేను ముందు నుంచి చెప్తానే ఉన్నాను, ఈ ఈ తెలుగుదేశం పార్టీ పుట్టిన పుట్టినప్పటి నుంచి పార్టీ మా కొంతమంది మారుతున్నారంటే కారణాలు ఏంటంటే జగన్ గారి సంక్షేమ పథకాలే. లేడీస్లో బాగా మార్పు ఉంది. వాళ్ళు చెప్తానే ఉన్నా, వాళ్ళ హస్బెండ్స్ ఎటున్నా వాళ్ళు మాత్రం లోపలికి వెళ్ళి వైసీపీకి వేస్తారు. ఎందుకంటే ఆ రిలేషన్ జగన్ గారు, ఆ నమ్మకం జగన్ గారి మీద ఉంది వాళ్ళకి. వాళ్ళు మొగులు డబ్బులు ఇస్తారో లేదో తెలియదు కానీ జగన్ అన్న టైంకి డబ్బులు ఇచ్చేస్తున్నారు వాళ్ళకి. ఎలక్షన్ పోయే కొంది నేను చెప్తానే ఉన్నా, చాలా ఏరియాలు క్లీన్ స్వీప్ అయిపోతాయి. వాళ్ళకి బూత్లో ఏజెంట్లు కూడా దొరకరు. దొరుకుతారా ఉంటారా? వీళ్ళందరూ ఏజెంట్లు, వాస్తవంగా బూత్ ఏజెంట్లు వీళ్ళు, కన్వీనర్లు. సో చాలా సంతోషంగా ఉంది.
మేమందరం సిద్ధంగా ఉన్నాం ఎలక్షన్స్కి. మేము మేము ఒకటే కోరుకుంటున్నాం, వచ్చిన వాళ్ళు జాయిన్ అయిన వాళ్ళందరినీ ఒక ముప్పై రోజులు మా కోసం కష్టపడండి. మీ ఐదు సంవత్సరాలు మీకోసం మీ సేవలో ఉంటాం. Thank you.
నా నా పేరు కరాని సీను. నేను రెండు వేల ఒకటి నుంచి టీడీపీలోనే ఉన్నా. రెండు వేల తొమ్మిదిలో బీసీఎల్ అధ్యక్షుడు చేశా టౌను. ఏంది ఈరోజు పార్టీ నచ్చక మూడో డివిజన్ నుంచి వైసీపీలో చేరటంగా జరిగింది. అభివృద్ధి అక్కడ నాకు నచ్చలా, ఇక్కడ కొన్ని సంక్షేమ పథకాలు బాగున్నాయి, అందుకని చేరుతున్నా.